Lok Sabha speaker ఎన్నికల విషయంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని మనం చూస్తూనే ఉన్నాం. ఏదైతే ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి వ్యక్తి లోక్సభ స్పీకర్కు ఓకే కానీ డిప్యూటీ స్పీకర్ విపక్షానికే ఇవ్వాలని చెప్పేసి పట్టుబడుతోంది కాంగ్రెస్. దీనికి గాను అధికార పార్టీ నేతలు కాంగ్రెస్ పార్టీ నేతలతో చర్చలు కూడా జరుపుతూ ఉన్నారు. వీటి నడుమ శ్రీకాకుళం ఎంపీ, ఎన్డీఏ కూటమిలో ప్రస్తుతానికి భాగస్వామి, టీడీపీకి సంబంధించినటువంటి నేత రామ్మోహన్ నాయుడు తనదైన శైలిలో స్పందించారు. విపక్షాల తరపున కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ వేయడంతో ఆసక్తికరమైనటువంటి పరిణామాలు నెలకొంటున్న వేళ ఈ క్రమంలో స్పీకర్ పదవిపై ప్రతిపక్ష నేతలతో రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా రామ్మోహన్ నాయుడు ఏమన్నారంటే, స్పీకర్ ఎన్నికకు విపక్షాలు షరతులు విధించటం సరికాదు అని చెప్పారు. ప్రజాస్వామ్యం షరతులతో నడవదు అండ్ ఇలాంటి సంప్రదాయం మునుపెన్నడూ కూడా చూడలేదు అని ఆయన విమర్శించారు. స్పీకర్ పదవికి సహకరించాలని, డిప్యూటీ స్పీకర్ పదవి అంశం చర్చకు వచ్చినప్పుడు మాట్లాడదామని రాజ్నాథ్ సింగ్ కోరినా కూడా విపక్షాలు వినడం లేదని ఆయన చెప్పారు.